శ్రీవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మనందరం ఒక దానికోసం తప్పకుండా ఎదురు చూస్తాం. అది శ్రీవారి లడ్డు ప్రసాదం. ప్రసాదం చేతిలోకి రాగానే కలిగే ఆనందం వర్ణించలేనిది. కానీ మనం స్వీకరించే ఈ ప్రసాదం వెనుక, స్వామివారి నైవేద్యం పెట్టడం వెనుక ఒక పురాతనమైన కథ, ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ ప్రసాదం కేవలం ఆహారం కాదు, అది ఒక పవిత్రమైన అనుభూతి. మరి ఈ ప్రసాదం యొక్క నిజమైన రహస్యం ఏంటో తెలుసుకుందాం. Hi all, welcome to Chai Time with Allam. No సుత్తి, no lag, full content, full intent. పురాణాల ప్రకారం కలియుగంలో స్వామివారు తిరుమలలో వెలిసిన తర్వాత ఆయనకి ఆహారం, నీరు అందించేవారు ఎవరూ లేరు. అప్పుడు ఆకలితో ఉన్న శ్రీవారిని చూసి ఆయన్ని దగ్గర నుండి గమనిస్తున్న వరాహి స్వామి అమ్మవారు పద్మావతిని దేవిని పిలిచి శ్రీనివాసుడికి భోజనం అందించమని కోరారు. అప్పుడు పద్మావతి అమ్మవారు స్వామివారికి పాయసం, పులిహార, పప్పుతో కూడిన భోజనాన్ని వండి వడ్డించారు. ఆనాటి నుండి నేటికీ భక్తులు స్వామివారికి వివిధ రకాల నైవేద్యాలను, ప్రసాదాలను సమర్పించే సాంప్రదాయం కొనసాగుతుంది. తిరుమల ప్రసాదాల తయారీకి కొన్ని ప్రత్యేక నియమాలు, సాంప్రదాయాలు పాటించబడతాయి. ప్రసాదం వంటశాలను పొట్టు అని అంటారు. ఈ పొట్టులో పనిచేసే వారికి ఆధ్యాత్మిక నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. ఈ ప్రసాదాల తయారీకి ఉపయోగించే పదార్థాలు కూడా అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఆ ప్రసాదంలో ఉపయోగించే లవంగం, యాలకులు వంటి ప్రతి వస్తువు వెనుక ఒక ప్రత్యేకమైన పవిత్రత ఉంటుంది. అందుకే ఈ ప్రసాదాలు కేవలం ఆహార పదార్థాలు మాత్రమే కాదు, శ్రీవారి అనుగ్రహం యొక్క రూపాలు. ఈ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా మన శరీరంలో ఒక గొప్ప సానుకూల శక్తి ప్రవహిస్తుందని భక్తుల విశ్వాసం. శ్రీవారికి నైవేద్యంగా సమర్పించే ప్రసాదంలో ఇంతటి ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రసాదం ప్రతి భక్తుడికి లభించడం స్వామివారి ఆశీస్సులను సూచిస్తుంది. కాబట్టి మనం ఈ ప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు ఆ పవిత్రతను, ఆ గొప్పతనాన్ని గుర్తుంచుకోవాలి. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై గోవిందా.